Good morning, welcome to my tips. ఎలా ఉన్నారు మీరందరూ? నా కమెంట్లు చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్లో చెప్పేసేయండి, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే ఇది సూరత్. ఇంకా మనం వెళ్ళిపోవాలండి, స్టార్ట్ అయిపోవాలి. సో ఎస్, వచ్చిన పని అయిపోయాక మనం వెళ్తున్నాం మన రూమ్కి. సో రూమ్ ప్యాకెట్ చేయాలి, మనం స్టార్ట్ అయిపోవాలి. ఈవినింగ్ 8 o'clockకి మన ట్రైన్ అయితే ఉంది హైదరాబాద్కి, లింగంపల్లికి. డైరెక్ట్గా మనకు అది ఎక్కడి నుంచి వస్తుంది నాకు గుర్తులేదు, బట్ లింగంపల్లికే ఉంది. లాస్ట్ స్టాప్ లింగంపల్లి. లింగంపల్లి మనకు చాలా దగ్గర కదా. సో వెళ్ళేటప్పుడు నేను కోల్డ్ కాఫీ కింద, మేము ఆగింది లా విక్టోరియా హోటల్లో. సో అక్కడ కింద కోల్డ్ కాఫీ షాప్ ఉంటుంది, బాగా అనిపిస్తుంది కానీ వరస్ట్గా ఉంది, చాలా దరిద్రంగా ఉంది. దీనికంటే నేను డాల్గోనా కాఫీ వేసి అందులో చిక్కటి పాలు పోసి ఏమంటారు తాగింది బాగుండు, కోల్డ్ కాఫీ లాగా. ఇది అస్సలు బాగాలేదు. నేను cold coffee with ice cream తీసుకున్నాను, బట్ టేస్ట్ అస్సలు బాగాలేదు. సో తాగి సగం పడేసి మా బ్యాగులను ప్యాక్ చేసుకొని మేము బయలుదేరుతున్నాం ట్రైన్ షాప్కి అన్నమాట. సో ఇది నేనే ఈ డ్రెస్. నేను చాలామంది జర్నీ చేసినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు స్టైల్గా డ్రెస్సులు వేసుకుంటారు, బాగుంటుంది అపియరెన్స్ అని. బట్ నా వరకు నేను మరి నాకు పిల్లలు పుట్టినాక ఇట్లా అని నాకు తెలియదు, కానీ జర్నీస్లలో నేను నా కంఫర్ట్ చూసుకుంటాను. నాకు ఎటు చూసినా ఎటు డ్రెస్ టైట్ కాకూడదు, నాకు మూవ్ అవ్వడానికి ఈజీగా ఉండాలి, ఎక్స్పోజింగ్ లాగా ఉండకూడదు. సో నా కంఫర్ట్ మీద అన్నట్టుగా నేను ఎప్పుడు ఇదే డ్రెస్ జర్నీలో వేసుకుంటాను, చాలా కంఫర్ట్ ఉంటుంది నాకు ఇది. సో ఇది మనం ఉన్న రెస్టారెంట్ ఉన్న హోటల్ దగ్గర వ్యూ అన్నమాట. శేఖర్ గారు ఏటీఎంలో డబ్బులు డ్రా చేద్దామని చూస్తూ ఉన్నారు. సో మేము ఒక సంచి తెచ్చుకున్నాం. ఆ సంచిలో ఏముండే తెలుసా, తినే ఉండే మా లంచ్ ఇవన్నీ. సో ఇదే లా విక్టోరియా బ్యాంకెట్ అండ్ రూమ్స్. మా ఫుడ్ ఉండే సర్వపిండి, అటుకుల చివుడ, అలాగే పొటాటో కర్రీ రైస్ మేము పట్టుకొచ్చాం అనమాట. సో వెళ్ళేటప్పుడు ఏమున్నాయంటే విడిచిన బట్టలు ఉన్నాయి, ఎందుకంటే వెళ్ళేటప్పుడు ఇక్కడి నుంచి ఏం పట్టుకుపోలేము. అండ్ మన తెలుగు వాళ్ళకి సూరత్లో మనం తినేటట్టుగా భోజనం ఉండదు. నేను తెలుగు రెస్టారెంట్లో తిని చూసాను, బట్ అంత ఏం అనిపించలేదు అనమాట నాకు. సో మొదలైతే ఇక్కడ ఏమో ఏదో ఉన్నట్టుంది, పెళ్ళో బర్త్డే ఉన్నట్టుంది, సెట్ చేస్తుర్రు. సో అక్కడ నేను కూడా ఒక ఫోటో దిగాను అనమాట. సో చలో స్టార్ట్ అయిపోదాం. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, మంచి ఆటోలు తిరిగినాం, ఆటోలో వెళ్తున్నాం అన్నమాట. సో పెద్ద పెద్ద బిల్డింగ్లు, కొన్ని కొన్ని బిల్డింగ్ షేప్స్ డిఫరెంట్గా భలే ఉన్నాయి. అంటే నేను మన హైదరాబాద్లో హైటెక్ సిటీ సైడ్ ఎప్పుడు వెళ్ళాను కాబట్టి నాకు ఈ కొత్తగానే అనిపిస్తాయి. సో ఇదే తోవాలి 2-3 సార్లు తిరిగినాం, తెలిసిన తోవ లెక్కనే అనిపిస్తుంది ఇదంతా.
సో ఫర్ the change ఇక్కడ మా ప్లాన్స్ చేంజ్ అయిపోయాయి అనమాట. సో మేము వెళ్ళే ట్రైను వచ్చేసి పూణేలో స్టాప్ ఉంది. సో నేను పూణేలో దిగిపోతాను, శేఖర్ గారు తెలంగాణ హైదరాబాద్కి వెళ్ళిపోతారు. సో ఇక్కడ అదే మా డెసిషన్ ఫిక్స్ అయిపోయినాకనే విడిచిన బట్టలన్నీ సంచిలో పెట్టి, శేఖర్ బట్టలు ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టి, నేను వచ్చేసి ట్రావెలర్ బ్యాగ్ తీసుకున్నాను. ఇక్కడ జామకాయలు కొన్నాం. సో నాకు అక్కడ ఎక్కడ తిన్నా కూడా సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. సో అందుకని శేఖర్ జామకాయలు కొన్నాడు. అక్కడ మనకి సూరత్ ట్రైన్ స్టేషన్ దగ్గర చాలా వరకు గాగ్రాస్ అమ్ముతారండి. మనం తీసుకున్న ప్రైస్లో ఉంది. అక్కడ 1000 రూపీస్ది ఒక గాగ్రా బాగా నచ్చింది. మా ఫ్రెండ్ వాళ్ళ కూతురి కోసం తీసుకుందాం అనుకున్నాం. శేఖర్ ఏంటంటే 7:30 అయిపోయింది పదా ఇక మనం ట్రైన్ వచ్చేసే ముందు తినడానికి ఏమైనా తీసుకున్నాం అన్నీ చూసినాం. ఎక్కడో fried rice, Schezwan fried rice తీసుకుంటా అనుకున్నాడు. తీయగా ఉండిద్ది. ఇక్కడ మీరు ఏ కూర తీసుకున్నా అలా పనీర్ వేస్తారు, చక్కెర కూడా తట్టడేస్తారు, తీయ తీయగా ఉంటుంది. అఫ్ కోర్స్ మనకు అది అలవాటు లేదు, బట్ వాళ్ళు తినగలుగుతారు. సో మొత్తం అయితే మనం దిగేటప్పుడు ఈ ట్రైన్ స్టాప్లో దిగలే, సూరత్ కంటే కొంచెం ముందు దిగాము. సో ఇది సూరత్ అన్నమాట, చాలా పెద్దగా బాగుంటుంది. సో తర్వాత ఏంటంటే వాళ్ళది గుజరాతీ ఫుడ్ కదా. సో నాకు ఢోక్లా ఇష్టం, బట్ నాకు అక్కడ నేను ఎక్కడ తిరగలేదు, నేను తిరిగిన దగ్గర నాకు ఢోక్లా కనిపించలేదు. సో ట్రైన్ స్టాప్లో కనిపించింది, బట్ తీసుకోలేదు మేము. సో ఇక్కడ శేఖర్ రోడ్ చూస్తూ ఉన్నాడు. ఇది మన ఏసీ ట్రైన్. వెళ్ళేటప్పుడు ట్రైన్ ఎంత బాగుందో, ఇప్పుడు రిటర్న్లో వచ్చేటప్పుడు అంత ఏం లేదు, సీట్ చిన్నగా ఉంది, బట్ it's okay, బాగానే ఉందన్నమాట. సో ఇది మన ట్రైన్, మనం వెళ్ళాల్సిన ట్రైన్. సో ఇక్కడ నైట్ 3:30కి నేను పూణేలో దిగిపోయాను. శేఖర్ గారు తెలంగాణ వెళ్ళిపోతారు, హైదరాబాద్ వెళ్ళిపోతారు. తను హైదరాబాద్లో దిగడానికి 1 o'clock అవుతుంది ఆఫ్టర్నూన్. సో ఆ రోజే బోనాలు రమ్య వాళ్ళ ఇంట్లో. సో డైరెక్ట్గా రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు, అత్తమ్మను పిల్లలు తీసుకొని మళ్ళీ మా ఇంటికి వస్తాడు అనమాట. సో నేను ఏంటంటే మా కిరణ్ అన్నయ్య వస్తాడు చూడండి, మీకు చూడండి. నేను దిగేసరికి మా అన్నయ్య రెడీగా ఉన్నాడు. వన్ ఆఫ్ the blessing అండి నాకు, మా ముగ్గురు అన్నయ్యలు నాకు బ్లెస్సింగ్ లాగే. మెయిన్గా మా కిరణ్ అన్న, మన అట్రయ్య అన్న ఎంత కేరింగ్ తెలుసా నాకు. మా అన్నయ్య నైట్ పడుకోకుండానే 3:30కి నా కోసం మెయిన్గా వచ్చాడు. అసలు ఎందుకు వచ్చాను చెప్తాను. హాస్పిటల్లో మా పెద్ద అన్నయ్యని కలవడానికి. మా పెద్ద అన్నయ్యకి హెల్త్ బాగాలేదండి. సో తనని చూడడానికి ఇక్కడ దిగా అనమాట. సో మాకు తెలిసిన ఆటోని మాట్లాడుకొని కిరణ్ వచ్చాడు. పూణేలో ఒక్కదాన్ని 3 డేస్ ఉన్నాను. అన్నయ్యకి హెల్త్ బాగాలేదు కదా, సో చూసుకుంటా ఉన్నాం అనమాట. ఇప్పుడు ఓకే, చాలా వరకు రికవర్ అయ్యాడు. And special thanks to doctors, ఎందుకంటే మా అన్నయ్య రిపోర్ట్స్ వచ్చాక నేను మన సబ్స్క్రైబర్స్లో ఒక 6-7 మెంబర్స్ డాక్టర్స్ నాతో కాంటాక్ట్లో ఉంటారు. వాళ్ళకి మా అన్నయ్య రిపోర్ట్స్ పంపించాను. సో వాళ్ళకి చాలా ధైర్యం చెప్పారు. పర్సనల్గా వాళ్ళు నాకు కాంటాక్ట్లో ఉంటారు అనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో వెళ్ళాము, వెళ్ళిన రోజు చూసాము. చూసాక ఆ రోజు మధ్యాహ్నం మమ్మీ పూజక్క తినడానికి రమ్మంటే నేను పూజక్క దగ్గరికి వెళ్ళామన్నమాట. సాటర్డే రోజు నైట్ 3 o'clock నేను దిగాను. సండే రోజు ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి దిగాను. ఈ సండే ఆఫ్టర్నూన్ అనమాట. సో ఇది హాస్పిటల్లో వ్యూ. మగారపట్టాలో ఉన్న హాస్పిటల్లో ఉన్నాం. ఈ హాస్పిటల్ పేరు నాకు సరిగా గుర్తురాదు. నోబెల్ హాస్పిటల్లో ఉన్నాం అనమాట. సో లోపల పెద్దన్నయ్య ఐసీయూలో ఉన్నాడు. సో యాష్ కలర్ డ్రెస్ ఆమె ఉందా, మా పెద్దన్నయ్య వాళ్ళ మరదలు అనమాట. సో తర్వాత ఏంటంటే మండే రోజు నాకు ఫాస్టింగ్. అన్నయ్య వచ్చేసి టిఫిన్ చేస్తూ ఉన్నాడు, అంటే ఆయన బయట. సో వన్ డే కిరణ్ వాళ్ళ రూమ్లోనే ఉన్నాను. కిరణ్ వాళ్ళ రూమ్ ఎలా ఉంటుందో నేను మీకు చూపిస్తాను. మా డాడీది వచ్చేసి క్యాటరింగ్ బిజినెస్. సో ఇది వచ్చేసి రూమ్, పక్కనే ఇంకో రూమ్ ఉంటుంది. బోల్డ్ అంత సామాను, ఒకేసారి 3-4 వేల మందికి వండేంత సామాను ఉంటుంది. ఇదంతా క్యాటరింగ్ సామాన్లు ఇయే. సో మీరు pune హడప్సర్లో ఉన్నట్టయితే మన వాళ్ళకి ఆర్డర్ ఇవ్వచ్చు. మా బిజినెస్ నేమ్ కళ్యాణి కేటర్స్ అండి. నేను పుట్టినాక 1 ఇయర్కి స్టార్ట్ చేశాడు. అప్పటి నుంచి నా పేరే ఉంది టిల్ నా వరకు. అన్నయ్యకి ఇద్దరు ఉంటారు, తన దగ్గర పనిచేసే వాళ్ళే. అండ్ నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళు. సో వాళ్ళు ఉంటారు అనమాట. సో మీకు చూపిద్దామని. ఇది చాలా తక్కువ సామాను, పక్కన ఇంకో రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో బోల్డ్ అంత సామాను ఉంటుంది. సో నేను, నటరాయన, కిరణ్ మేము ఉన్నాము. పక్క రూమ్లో అన్నయ్యతో ఇద్దరు, ఇంకో ఇద్దరు అన్నయ్యలు ఉంటారు. సో చిన్నప్పటి నుంచి ఆయతలు వాళ్ళు నాకు తెలుసు. సో వాళ్ళు ఉంటారు అనమాట. సో ఇక్కడ మా అన్నయ్య నా కోసం కిచిడి చేస్తూ ఉన్నారు. సో టిఫిన్కి వెళ్ళడానికి వెళ్ళినప్పుడు నేను ఫ్లవర్ తీసుకున్నాను అనమాట. సో ఇది లవ్ మ్యారేజ్ సైడ్ ఎఫెక్ట్స్ అనమాట. సో ఆ ఫ్లవర్ శేఖర్ పెట్టి I love you అని పెడితే చూడండి ఏమంటాడో. సో ఏంటంటే చిన్న ఫన్నీ ఫన్నీ థింగ్స్ అనమాట. నేను ఎక్కడ ఉన్నా శేఖర్ని బాగా మిస్ అవుతాను. So will you marry me again అని పెడితే ఈసారి మీ అన్నయ్యని ఘనంగా పెళ్ళి చేయమను, మన భరత్లో డ్యాన్స్ చేయమని అంటా ఉన్నాడు అనమాట. సో లైఫ్ ఎప్పుడు ఒకేలా ఉండదు, మారుతూ ఉంటుంది. సో అది నేను నా లైఫ్లో రియల్గా ఎక్స్పీరియన్స్ చేశాను, అందుకే చెప్తా ఉన్నాను. సో ఒకప్పుడు మా ముగ్గురు అన్నయ్యలకి శేఖర్ అంటే ఇష్టం లేదు, బట్ ఇప్పుడు ఫ్రెండ్స్ కంటే ఎక్కువ ఉంటారు వాళ్ళు. సో మా పూజక్క, మమ్మీ వీళ్ళే నాకు పెళ్లి చేశారనమాట. సో అట్లా తర్వాత కలిసాం. సో ఇప్పుడు ఇంకా క్లోజ్గా ఉంటారు. సో రియల్ ఫ్లవర్ అని ఫోటో పెట్టా అనమాట. సో ఇది ఎలా అనిపించిందండి? సో మీది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా హస్బెండ్కి వైఫ్కి కమ్యూనికేషన్ బాగుంటే అన్నీ బాగుంటాయి. సో ఈరోజు ఏంటంటే పూజక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. మండే రోజు కిచిడి తిన్నాను. హాస్పిటల్కి వెళ్ళి పెద్ద అన్నయ్యని చూశాను. టైమింగ్ ఉంటుందండి, 12:30 నుంచి 1:30 వరకు మనం ఐసీయూలోకి వెళ్ళొచ్చు అనమాట. సో 3 డేస్ అట్లే వెళ్ళి కూడా కూర్చున్నాం అనమాట. సో నేను వచ్చింది మండే రోజు వచ్చాను అండ్ థర్స్డే రోజు రిటర్న్ అయిపోయాను అనమాట. సో ఇది నేను వచ్చేవరకు బబ్లీ ఏదో కర్రీ వండుతా ఉంది, ఇలా వంట వేస్తుంది ఇది.
నేను వండుతా అంటే వద్దు పిన్ని, నువ్వు అక్కడే పని చేసి వస్తావు కదా, నేను వండుతా అనింది. సో నేను సాటర్డే దిగాను, సండే అక్కడ ఉన్నాను, మండే మధ్యాహ్నం ఇక్కడికి వచ్చాను. ట్యూస్డే నైట్ వెళ్ళిపోతాను, ట్యూస్డే నైటే వెళ్ళిపోతున్నాను, మర్చిపోయాను నేను చెప్పడం. థర్స్డేగా ట్యూస్డే నైట్, ఎందుకంటే అత్తయ్య కూడా వేరే పని ఉందన్నారు. సో మా బబ్లీ వాళ్ళ ఫ్రెండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, బట్ చాలా మంచిది అమ్మాయి. సో జోజో ఉంది కదండి, జోజో డాగు, తను పూజాక తనకు కూడా ఈ మధ్య హెల్త్ బాగోట్లేదు, చాలా రోజులు అయింది అనుకోండి. మీరు చూసి మేతి ఎట్లా కట్ చేసింది అదే చెప్తున్నాను, మేతి ఇట్లా కట్ చేస్తే దాంట్లో పురుగులు ఉంటాయి ఎట్లా అక్క అని, ఏ తల్లి ఏం లేవరనేది. సో జోజోకి ఏమైందంటే ఒక కన్నుకి సర్జరీ చేసి తీసేశారండి. దీనికి ఉన్న హెయిర్ అక్క వాళ్ళు ట్రిమ్ చేశారంట. పెద్ద కుక్క డాలీ, క్రిస్టియన్ రెండు కుక్కలు ఉంటాయి. అది బాబు అని చెప్పి దీని మీదకి ఎగిరేసరికి దాని కన్నంతా బయటకు వస్తే వెటర్నిటీ హాస్పిటల్కి వెళ్ళి తీసారండి, కన్ను తీసేసి ఆపరేషన్ చేశారనమాట. సో అంత వీడియో నేను చేస్తున్నాను. Bye bye. రేపు పూజ ఇంట్లో చూద్దురు.